ఎవరన్నా ఇద్దరు తెస్తారా? అల్లుడన్నాడు, అల్లుడన్నోడు ఇంట్లో అడుగు పెడితే ఇద్దరు తెస్తారా? అత్త మామ ఆడాది వెళ్ళక ముందు.
అరే ఓ రవలా, వాళ్ళ ఇంటికి నేను అల్లులైనా కదా రావాలి.
ఓ
మా బామ్మారిది పుట్టింది,
అరే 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 నేను ఘటన పోతే గిట్ట అయింది. మీ బామ్మరిది పుట్టినా కానీ అత్త మామ చచ్చిపోయింది.
మా బామ్మారిది వాళ్ళ అయ్యవ గండాన పుట్టింది. నేను అయితే అత్తమ్మ ప్రాణం పోతుందన్న మాట ఈయన మామ గుండె చచ్చిపోతే అత్తమ్మ ప్రాణం పోంగా మరదళ్ళు నా కాళ్ళ మీద వేసి చెల్లెలుగా చూసుకో, బిడ్డలు పెళ్లి అన్నది.
సరే సరే.
మా మరదలకు పెళ్లి చేయాలంట ఆ బిడ్డ.
ఎవర్రా చక్కటి ఆలోచన కాదే ఇది. నన్ను పిచ్చోని వ్యక్తి ఇంతవర్రాక సరణన్న పనిది. ఇవాళ నేను మరదలు కర్ణమని తీసుకొచ్చి నీ ఇంట్లో దాస్తాను. ఇవాళ రేపు రేపటి కల్లా మంచి నీ అంత బలవంతుని చూసి పెళ్లి చేసి నువ్వు జీవన కదా ఆగదోరుకుంటా పోతే చూసే లోకం ఏమంటారు తెలుసా? భూమి మీద పుట్టంగానే ఫలితమే వచ్చిన పెంచదు రాదంటే మన ఊరేటోడు ఒకడు కన్నా బిడ్డ అయినా అది ఆడి ఊరిని ఓర్చి తీసుకొచ్చేంత కాలం మాత్రం అనగానే చెయ్యోలే దాది ఇంట్లో. ఇవాళ తండ్రిలోనే వంగి కాళ్ళు కడిగి ఒక అయ్య చేతులు పెట్టి కాళ్ళు కడిగి కన్యం దానం చేసి సాగదు తన ఇళ్ళ రాజ్యములు కుల దేశాల మీద పేరు ప్రఖ్యాతి పొందుతావు. ఉత్త భక్తి నేర్చుతాం అత్త కర్ణకు మంచి పొలగా నిరసన దా.
సరే కుసోలి బతకాల మరదలని దండి శ్రీమంతుల్ని సూచిస్తా. వాడు తాగుబోతోడై పొదటిల్లు అంటాడు, మాపటిల్లు అంటాడు. తాగుబోతోనికి ఇచ్చిందా లేడో దారా.
అగరో శానాలు మారినాయి ప్రజలు. అప్పటిదానికి ఇప్పటిదానికి తేడా లేదు ముచ్చట. ఇచ్చి పెళ్లి చేస్తానన్నావు ముద్దుగానే ఉన్నది.
వాడు తాగుబోతోడైతే ఎవరి పానానికి ఏడితే ఎవరి పానానికి ఏడుతుందిరా?
ఎవల పానానికి ఏడుతుంది అని అంటే గిన్నెనే ఉన్నది మస్క. ఇది చాలా తీర్మారు కొడుతుంది. అంటే మరి ఈ అరపజ నీళ్ళల్లో జన్య కిడిచి పెడతావా మరి?
జన్న గిడిచి పెడితే నేను ఎట్లా మగవాడురా?
మరి నువ్వు ఏం చేస్తాననుకుంటాను నాకు తెలుస్తలేదా?
ఇవాళ రేపైనా రేపు ఎల్లుండైనా పగలు రాత్రి రాత్రి పగలైన పల్లార పగటి సుక్కలు చాలు. సుక్కలు జల్ల రాళ్ళ మరదలు కరుణావతిని ఒకరికి ఇచ్చి పెళ్లి చేయకాదు వీటు. మరదలు కరుణావతిని నేను
నా వనగా సుతం కాదు నీతో నా పని. ఏదన్నా నా హిడగాల మీద కూర్చుంటే ఇటువంటి దుర్బుద్ధులు నేను నా హిడంగా గా పొల్లగా చచ్చినది మహారాజు నీకు పెళ్ళాన్ని పెట్టుకొని పిరికడు పిరికడు మిసాలున్న మొగోడు రాజాప రాజులు కనుకనేమి వీరాజు వీరులు కనుకనేమి ఆడిదాని ఉసురు పోసుకున్నాడు. ప్రపంచంలో ఏ మొగోడు కోసంలో బతకలేదు. భూమండలంలో బొక్కలు చీకిపోతాను అండ కొరుసుకుంటే నువ్వెంతటోనివయ్యా? ఇచ్చి పెళ్లి చేస్తే పేరు కత్తవు సరంటారు ఫలాని ఊరేలే రాదు. కానీ నువ్వేమన్నా పొల్లని చేత పడితే మాత్రం
అరే ఇద్దరిని దాదే గుండె లేదురా.
నీ అవగిరి 3 10
ఎండికి ఎత్తైన వాని బంగారాన్ని బలమైన వాని లక్షల డబ్బు కోట్లాది ఆస్తున్నది.
పిచ్చి ముదురుతాంది. షెల్లి షిట్ షాపుల పడిద్ది.
ఇద్దరిని దాదే గుండె
నీ గుండెగా ఆరిపోయి ఇది 3 పైసలు గుడ్డ పేరు.
అరే సాదుకుంటానంటారా చంపుతానంటారా అనరా?
సాధటానికైనా సంపటానికైనా దానికి లెక్కుంటదయ్యా. ఇష్టం కాని ప్రేమ శపంతో పొందు చేసిన
మరదలు నేను చేత పడితే ఎవరు మెచ్చరా? మెచ్చి నాకు ఇచ్చేది ఏందిరా? నా మరదలు నన్ను మెచ్చుదాలు, నేను నా మరదలు మెచ్చుదాలు.
ముదురుతాంది ముదురుతాంది పోదాలకే ఇది నాయనగాలం ఎక్కువ.
అరే రాజు తలుచుకుంటే గాలి గమ్మిడి కావాలి, దొర తలుచుకుంటే దెబ్బలకు కుదవలేదు. నీటిలోన తుంగ ఉన్నంతసేపు నిగనిగని ఎలా ఉంటుందో రాజరికం చేతులు ఉంటే రాజుల మాట అలా.
ఒక్క కార్తీ ఎండ కొడితే తెల్లబడిపోతుంది, అగ్గిపుల్ల గీకితే సురసుర కాలుకుంటా పోతుంది. అలా రెండు కాకముందే మూల తిరగాల. తంతరు తంతరు ఆరుళ్ళకు తెస్తే చిన్నోళ్ళు కాదు సుమా. ఈ కథలు చేసినట్టయితే మీరు
అరే నీ నా ఉప్పు తిని నా పప్పు తిని నా జీతగాని నా దిక్కు మాట్లాడవు అవునే
అరే నేనేమంటున్నా వాళ్ళకి ఇట్లా అంటారు అని నీకు చెప్తారని నీకు తెలుస్తలేదు.
అందరు అని అవుతారు. కానీ నువ్వు మంత్రివి రాజుని గట్టంటావా జట్ట ఉండకూడదు అంటలేరు.
వెనకపోకారు ఎవడన్నా చెప్తాను శ్రీపడతారు వెనక అవుతారు.
రాజులు తలుసుకుంటే కాని పనులు అంటుండయి.
ఇదేనా నువ్వు తలుచుకొని చేసే పని? పెన్న ఉండగా మరదలు ఎంబడి నీ సాధకుడు మన్నుగా నీకు పిచ్చి ముదురుతుంది, అవుట్ ఆఫ్ కవర్ ఏరియా అవుతుంది, చెల్లు స్విచ్ ఆఫ్లో పడుతుంది, బతకావా ఇది పాడైపోతుంది చెల్లు.
అరే సాదుకుంటానంటారు. కచేరికాడ ఉండు. మరదలు నేను దొంగ దాపిరికంగా చేతబట్ట వాళ్ళ అక్కని అడిగి నీ చెల్లెలు ఒప్పించి నాకు పెళ్లి చేయని అడుగుతానని కచేరి వాళ్ళు పెట్టుకొని రాజు చదిరి మహారాజు భార్య ఉండే వాళ్ళకైనా అరే రాజు బయలు వెళ్ళిండమ్మా, బయలు వెళ్ళేనా
అదేవిరా.
పేరు పెట్టి భార్యను
ఏనాడు చూడు భర్త పిలిచినప్పుడే చెంబుతోటి నీళ్ళు సేదు నివాళి పట్టుకొని పోయింది. అయ్యా రావయ్యా ప్రాణాల రామ రామ. భర్తలు రమ్మన్నది. నాదా ఎంటికట్ట పీటేస్తా, బంగారు అన్నం పెడతా, అన్నం తినేదా యొక్క తిరివేడి పోయే మళ్ళా.
తినువంటనే తిన్నాడు, కడుపు నిండిపోయిందమ్మా. ఒక ఆలోచన,
ఏందాది?
ఇంటిలోన ఎదిగిన కొడుకు ఉంటే తండ్రికి ఆలోచన ఏది పెళ్లి చేయాలని, ఎదిగిన బిడ్డ ఉంటే తల్లికి ఆలోచన. ఈడరిగి నీ చెల్లె ఇంటిలోన ఉన్నది, కడదరిగి నీ చెల్లె కడప లోపల ఉన్నది, బెండకాయ ముదిరితే శాకానికి అక్కడికి వస్తుందా? ఆడివారి మనసు మల్లె పుష్పం మీద అయితే ఎదిగిన పిల్ల ఇంటి మీద ఉంటే మొగోళ్ళ మనసు అన్నారు.
అవునవునవును.
నీ చెల్లెకి పెళ్లి చేద్దామని అనకపోతే
ఆలోచన నీకు వచ్చింది, నీకు వచ్చిన నాకు వచ్చినట్టే, నాకు వచ్చిన నీకు వచ్చినట్టే. సుందరగిరి నగరం అర్ధరాజ్యం ఇచ్చి చెల్లె ఘనంగా పెళ్లి చేయవయ్యా.
సరే కుసోని బతకాల మరదలని నేను, కుసోని బతకాల చెల్లాని నువ్వు. దండి శ్రీమంతుల్ని చూసిస్తే వాడు ఓటర్ల పోటీ తిరుగుకుంటా మోటార్ల పోటీ తిరిగిపోతూ లంగ అవుతాడు. నా అక్కబాకి లంగకి ఇచ్చిర్రా నేను అని.
నాదా, మనం చేసే బాధ్యత పచ్చడి సంసారం, పడసు భర్త చూసి పెళ్లి చేసే బాధ్యత మనది. కట్టబడిన చెల్లె, సుఖపడిన చెల్లె, గాలుస నీకెందుకయ్యా?
కష్టమైన పడి అది నీ చెల్లె, సుఖమైన అనుభవించేది నీ చెల్లె. పెళ్లి చేసుడే మన ధర్మం అన్నవా?
అవునయ్యా.
ఆపు నీ సోది. ఏ నీ చెల్లిని ఒకరికిచ్చి పెళ్లి చేస్తారనుకున్నావా? ఆనాడు నేను పెళ్లి చూపులకు వచ్చినాడు, మీరిద్దరక్క ఇళ్ళలు నా ముందు తిరిగినాడు. నువ్వే చిన్నదాని, నీ చెల్లె పెద్దదనుకున్నా. అగో నువ్వు వచ్చి పెళ్లి పీటల మీద కూర్చున్నాక నేను మోసపోతే అనుకున్నా. నీ అయ్యమ్మ దావకపోతే నీ చెల్లె మన ఇంటికి వచ్చును రాకపో నా కథ ఎట్లా నడుచును? నీ అయ్యమ్మ వచ్చి ఎదుగున్నాను ఫలితమైనట్టు నీ చెల్లె మన ఇంటికి వచ్చింది ఆడుకోను. వేరే చెల్లె వచ్చినాక అదిగిచ్చి ముదిగిచ్చి నేర్పు నేర్పు ఆడవాడి చెల్లెలు లక్కువల గరగ తీసి అరిచేతుల పిల్ల పెట్టి పోసేది నాకిచ్చి చెల్లె బావ కట్టి మంచోడు ఎక్కడ దొరకడా అని చెల్లెకును నాకు చెల్లెకును పెళ్ళి కూడా. అరే ఓ బాబా చెప్పేటి ఎవరన్నా అయ్యో చెప్పేటి మాటలయ్యా. ఆడుకోనమైన చెల్లె చిలంక చెల్లె అదిగిచ్చి ఉదిగిచ్చి బావకంటే మంచోడు ఎక్కడ దొరకడని నీ చెల్లికి నాకు పెళ్లి చేయవమ్మ.
పాపగలాడు జోడు వలనాడు నిన్ను చూసి ఇష్టమలేదు, నీ శిలను చూసి ఇష్టం అన్నప్పుడే గుప్పున గుండె వలిగిందరనవ్వాక. నాదో నావయ్య ప్రాణమోగ నీ చేతులు పెడితే అయ్యా నా చెల్లి ప్రేమ కోరినవ నాదా. ఏ రామ రాఘవ రామ రామో, ఏ రామ రాఘవ రామ రామో, నాద రావే ప్రాణనాద నాదో నావ ప్రాణం పోంగా నీ చేతులు పెట్టిన కన్న బిడ్డ లెక్కదాది కాళ్ళు కడిగి కన్నదానం చెయ్యి అన్నదయ్యా. నువ్వు నవ్వ చెప్పిన మాట నాదా, నా మాట మర్చిపోయినావా? అదో ఏ అక్కైనా కానీ ఏ చెల్లెతోటి నా భర్త నీ ప్రేమ ఊరని ఏ అక్క చెప్పదయ్యా. ఇప్పటికప్పటికంటారా నాదా, వదిలంటే కన్న తల్లి, భర్తలంటే చెల్లి అంటారయ్యా. నాదా నీది కదా పట్టుకుంటూ కాదంటే కడుపుల తల నేను తల నేను పెట్టదానా కాదో నీ కాళ్ళు మొక్కుతాను నాదా, అమ్మ పోవలేదు అయ్యలేదు నాదా, నువ్వెక్కడ తను లెక్కని నా చెల్లె మన ఇంటికి వచ్చి అవునంగా బతుకుతుంది, నా చెల్లె ప్రేమ కోరకయ్యా.
అయ్యావో లేని నా చెల్లె మన నా ఇంటికాడ బతుకుతాను నత్తి చెల్లె మీద కన్నేసి నీకు ధర్మం కాదు. మరదలంటే చెల్లెతోటి సమానం. ఏ అక్క ఏ చెల్లెతోటి నా భర్త నీ ప్రేమ కోరి నన్ను చెప్పది, నేను చెప్పను అన్ను. చెప్పకుంటే నేను ఊరుకుంటా అని. ఏ కర్య పిట్ట ఎంబడి కాకి పడ్డట్టు పడి నీ ప్రాణమైన తీసి నీ చెల్లెని చేత పడతానన్నాడు. కర్య పిట్ట ఎంబడి కాకి పడ్డట్టు పడి నీ ప్రాణమైనది చలివిలైన బలివిలైన నీ చెల్లె చేత పడతా. ప్రాణం తీసుకుంటావా చెల్లెలు ఒప్పిస్తావా చెప్పు.
భర్తకు భయపడ్డది నాదా, ఆడుకోని వేరే చెల్లె మేడల్లోకి వచ్చినక్క ఓ పిచ్చి మీ పిచ్చి నీకు పెళ్లి చేస్తా పోవయ్యా.
బాస్ సంగీతానికి సింతకారాలుతుందా, కట్టెలు కొంత దెబ్బతిస్తే సింతకారాలు ప్రాణము తీస్తానంటే చెల్లి నొప్పిస్తానంటే ప్రాణం ఎక్కువ చెల్లి ఎక్కువనా ప్రాణం ఎక్కువనా? మరదలు కరుణావతిని ఒప్పించి మెప్పించి పెళ్లి చేస్తానా అంటే నా రొట్టి చేతులు పడ్డట్టే, నా పూలు కుతికల పడ్డట్టే,
ఇంకో అర్ధ గంట సేపు అయితే నా మూతి వయ్యిగా బురదల పన్నట్టే.
నా మూతి పోయి పుడతా.
అబ్బో, నీ మూతి బురదల పంట అది అర్ణం ఉండంగా కర్ణమని చేత పడతాను అనుకుంటాను.
ఏందిరా
నడియావు చేసి ఇద్దరి నుంచి డబ్బున జరుచుకొని ఉత్తపోసుకున్నా సారిపోయేటట్టు ఇలా పరకాల పోయి ప్లాంచి పరుపు తెత్తపో.
ఇద్దరిని చూసి ఉత్తమనుకున్నాడు, ఇద్దరిని చేసుకుంటారా?
పొన్నస్వామి మందులు వాడాలి నువ్వు పో.
ఫోటో కొట్టు రాదురా, నాకేం కొడతావు?
నీకు కొట్టాలి, ఆగు, టైం వస్తుందా?
ఈడ ఉన్నదట కదా ఇంకొక ఎక్కువ పడతారే అట బుద్ధికి.
ఆడుకోను వేరే చెల్లి వచ్చినాక చెల్లుడు ఒప్పించి మెప్పించి మంచి ముహూర్తం నాడు కాలే తొక్కిస్తుందో పూలదండ లేపిస్తుందో
చెరో చెప్పందుకోని చెంపలే పలగ తెంగుతారు.
చెరో చెప్ప.
ఓ అయ్యా అక్కడక్క మరే చెర్రో దండెత్తారు అని అంటాను. నీ చెంపలు పలిగితే వాళ్ళకు మళ్ళీ ఎట్లా దొరకాలి? మాగిన కుడుకనున్నట్టున్నాయి నీ చెంపలు, వాళ్ళకి ఎట్లా దొరకాలి?
ఏమైందిరా నా చెప్పండి.
పట్టవా ఈ మాగిన కుడుకలు దొరుకుతాయా పోరగాళ్ళకు?
అందరు నవ్వుతారు కానీ ఆయన జీతగాని ఆయన కట్టడం ఒక్కరన్నా నా దిక్కు సపోర్ట్ చెప్తలేరు. ఏయ్ ఆడుకోని వేరే చెల్లి వచ్చినాక చెల్లి ఒప్పిందని ఈ మాటలు చెప్పిండు రాజా. కచేరి వేడికైనా కచేరి వేడికచ్చి రాజ్యం వేరుతా ఉన్నాడు.
మరి ఈనాడు చూడి ఆడుకోరు చెల్లె మేడల్ల కత్తే ఈ అక్క చెల్లె కలిస్తే మళ్ళా కథ ఎత్తు నడుసును. ఊళ్ళో ఉప్పు నీళ్లు, ఊరు బయట మంచి నీళ్లు. గజమంది బింది గజమంది పెట్టింది దేవిక. ఆ రామా అయ్యో రామా, ఆ రామా అయ్యో రామా, దేవరాజా నీకన్నా లేదు. అయ్యయ్యో రామా. పడమేడలు తాను దాటుతున్నదే, పడమేడలు తాను దాటుతున్నదే, వారి మేడలు తాను దాటుతున్నదో. ఆ రామా అయ్యయ్యో రామా. అరే భాయి ఒక్క వేడికైనా, భాయి ఒక్క వేడికైనా మన కూడా రాని వత్త ఉన్నదే. ఆ రామా అయ్యయ్యో రామా. ఆ బావి వేటికి వచ్చి అక్క నీళ్ళు పట్టుకుని మేడలకు రాని
మరి అవ మరికాడ ఆడుకున్నా బిడ్డ. మరి అవ అక్కకు బావకు ఈ సంఘటన జరిగింది ఆ బిడ్డ కెరకనా?
తెలియదు కదా.
చెల్లె ఆటబోయిరు పిల్ల మర్రికాడ ఆడుకున్నది. ఆడుకున్న పిల్ల ఆకటాళ్ళ పొద్దుకు మా అక్క దగ్గర పోయి అన్నం తిని మా తమ్ముని ఎత్తుకొని మళ్ళీ ఆడుకోని అత్తను నాకు తన సాటి పిల్లలతో చెప్పుకున్నది. చెప్పుకున్న బిడ్డ కరణవ్వా ఇక అక్క తను కాదా ఆ బిడ్డ కరణవల్లుడు. మరి ఆ బిడ్డ కనుక నేను సంబరంగా సంతోషంగా అది ఆవ దుఃఖాన్ని మరిచింది, అయ్యే దుఃఖాన్ని మరిచింది. నా బిడ్డ
నేనాలో పుట్టికాయున్నా
గారి బిడ్డ
రంపాలని రమ్మంటరానంది వల్ల నేనేమి చేదును.
పల్లె పల్లె
తిరిగి వల్ల పల్లెల్లో తిరిగి పల్లెల్లో నిలుస్తి వల్ల పరసు కాంతారా.
దేశం
తిరిగి వల్ల దేశాలు తిరిగి దేశంలో నిలుస్తి వల్ల దేవారంబాలా.
ఆడుకుంటా పాడుకుంటా అక్క మారు ఏడవచ్చింది. అక్క అని పిలిస్తే అక్క మేడలు లేకపోయానమ్మా. మరి ఆ తమ్ముని తొట్టకాడి వేయింది.
అవునవునవును.
మరి మా అక్క ఎటు వేయిందో మంచిలో గిట్ల పోవచ్చు అని ఆ తమ్ముని ఎత్తుకొని ఒక్కతే చెల్లె ఇంట్లున్నది. అక్క మంచిలో పోయింది. మరి ఆ మెడల బిడ్డ అక్క తోదుతుందా?
జడవండి ఆడుకోను వేరే చెల్లె ఇంటికి రావచ్చు అక్క ఈసారి యువతుని బావ రాదు మనసాగలా. ఒరేయ్ మంత్రి,
I love you.
అబ్బా సరిసారు లవిడికని అబ్బని I love you ఏంద్రా?
నీ ఎవరు రాజువై పుట్టినవు బేకారు మనిషి.
ఎందుకు
సీనన్నా నిన్న విత్త ఏమన్నా నేను పెట్టనంటే మలప మాట అన్నావు. I love you అంటే దండం పెట్టినట్టు కాదు.
ఓ అయ్యా, I love you అంటే రాజు నువ్వు ప్రేమించినట్టు.
ఆగు చెప్పాను, ఆయన చెప్పాను. I love you అంటే దండం అయితే అదే.
అది అట్లా కొత్త మాట అనుకున్నారు కానీ I love you అంటే ఆ రాజు నువ్వు ప్రేమించినట్టు అయ్యా.
ఏయ్ ఒళ్ళు అరగాల బిడ్డ,
నీ బాంచంద్ర బిడ్డ నీకు చేయగలిగిస్తా మర్యాద చేస్తా, ఆ పని ఎంతో నీతోని కావాలి.
నా మనవరాలే మా కొడుకు బిడ్డ.
అయ్యా సరే ఇడిచిపెట్టానంతా గాని ఒక్క ముచ్చట.
ఏం ముచ్చట?
పొద్దున నాతో ఏమని చెప్పినవు? ఆరి అర్ణావతిని సారిచ్చి దాని శల్య కర్ణవతిని పెళ్లి చేయి అంటారా అని పోయినావు. ఆ బుడ్డరాకి ఏ పాటు దూరం వచ్చింది?
ఏంటిది బుడ్డదేనా?
ఏ ఎవరు మెచ్చంది ఇంత పొడుగుది అయితే అది నువ్వే అనుకుంటాను చెప్తాను చెప్తారా అని
ఎందుకు మెచ్చారా? అందరు మెచ్చుతాండ్రు.
దీన్నా
పాపం అయ్యవలేని బిడ్డను బయటికి ఇస్తే సొంటోడు దొరుకుతాడో, ఈ బావ చేసుకుంటేనే అయిపోదు కదా అని వాళ్ళు అనుకుంటారు. వాళ్ళు అనుకున్నది నేను చేస్తాను.
అరే నీ గట్టనాట కాదు, ఏడ దొరకాలి ఆ పొల్లకి అరగుండు కోయ్యాగా. ఈ ఏరియా దొరుకుతా అదవై కోయ్యా దొరకది, రఘుపతి పటేల ఇటు దొరకది కోయ్యాగా.
ఎడిపోవాలరు.
ఓదాయి
బగ్గర బైస నిర్మల ముఖాన పోవాలి అటు.
అరగుండా అంటే ఇక ఇంటికని ఉన్నప్పుడు లేవా, కానీ ఇప్పుడు అయిపోతాయి.
మరి అయ్యా ఏమి జరిగింది పోయి అడిగితే
నీ చెల్లెని చూసి ఇష్టపడ్డా, నువ్వు నీ చెల్లెని ఒప్పించి పెళ్లి చేయాలి నేనంటే మస్తు ఏడిచిందిరా.
ఏడవపోతే వాళ్ళకి ఏం దిక్కున్నదయ్యా? ఒక్క తమ్ముడు అన్నోడు మగబోరుడు ఉంటే 4 నెలలోడనే అటు అవ్వ దచ్చే ఇటు అయ్య దచ్చే బావోన్యో అన్నోన్యో నీ దీవు చూసుకొని బతుకుదామంటే శిరసుకు దీపం పెట్టినట్టే మాట్లాడి
లంజ కొడుకని.
ఈ అరగుంట చిరుసు దొరుకుతారే వాళ్ళకు. నీకేమెరకనే ఆడోళ్ళు సాటుకు ఎన్ని అనుకునే రాజకీయం నీకు తెలియదు. ఏం తెలుస్తుందా నీకు ఆడోళ్ళ గురించి ఏమన్నా తెలుసా?
ఎవరి గురించో ఏమో అనుకుంటారు కానీ నా గురించి మంచోడు అనుకుంటారు.
నీ ఎన్ను నీకు కనిపించలేదు. నా గురించి మంచోడు అనుకున్నోడు వాడంత పిచ్చకుంటోడు ప్రపంచంలో లేడు. ఒక్క 10 మందిని కూళ్ళల్లో పెట్టి డబ్బా పట్టుకొని కుప్పలు తీయవో, వాళ్ళు పగ్గం పెట్టు కలుసుకుంటా పోయినా కానీ వెనుక కుప్పలు తీసుకుంటా చెవ్వాటు పెట్టు. మెల్లగా అవ్వ పంచంగాల కట్ట తీసల్లా వారెత్తది. ఎవడు తాగు పోతాడు, ఎవడు తాగితే పక్కలు ఉచ్చబోతాడు, ఎవడు పెండాల కొడతాడు, ఎవడు ఆడిదాని ఉసురు పోసుకునే సంగతి గా చేన్లల్లా బయటపడుతుంది. గీడేం కనిపిస్తుంది? పుచ్చడి మందిలో గాడ తెలుస్తుంది కదా పెద్ద లేదట. ఈయనట మంచోడు అనుకుంటారట వాడెవడు అక్కడ.
ఎవరి గురించో ఏమో అనుకుంటారు కానీ నా గురించి ఏమో అనుకోరు. అయితే ఏ చెల్లి ఏ అక్కైనా ఏ చెల్లెని ఇట్లా అడగది, నేను అడగను అన్నది. అంటే నేను ఊరుకున్నా.
ఏమన్నావు?
కర్రెపిట్ట ఎంబడి కాకి పడ్డట్టు పడి నీ ప్రాణమైనది సలివిల్లైన బలివిల్లైన నీ చెల్లెకు చేత పడతా అన్న. అప్పుడు ఒప్పిస్తారన్నదిరా
అర్ణవతి మాట అన్నదా?
అన్నది.
ఒకవేళ ఆడుకోనుమైన శల్య కర్ణవ్వ ఇంటికి వచ్చే శల్య బావ నీ మీద కన్నేసిందంటే గోల లెక్క పొల్ల తెలుసో తెలియకున్నా సరే మీ ఇష్టమైతే చెయ్యక్క అని అంటది. ఆ పొల్ల మెడల కనుకనేమి పశువు బొమ్మ పుస్తలు తాడో కట్టి నువ్వు భార్యగా చేతబట్టుడేనా? ఆ పొల్లను జడగొట్టుడేనా? ఒక అయ్యకిచ్చి పెళ్లి చేసి సాగదోలవా? ఓ రాజా నీ అవ్వ రాజవరియా. అరే ఓ రాజా, ఓ రాజా, ఓ రాజా నీ అవ్వ రోత పాత్రగంట తారబాల. ఎవరు మరి మంత్రి ఇప్పుడన్నా మాటలు మంత్రి వారా.
ఎవరు
అరే ఓరోరి
ఓరి ఓడి కొడితే బాగు కొడితే ఇప్పుడల్లా ఇప్పుడల్లా
ఏ ఏం మనిషివా నీ పురుగుల మరి సత్తావు పో నాయనగాలం చేసినవక్కడ కట్టకొమ్ముకు అక్కడ మన చెత్త కాడ
ఎక్కడ వేసుకున్నారా గుడాలు? ఎప్పుడు తిరుగుతారు మరి ఆ ఇళ్ళల్లా?
తిరుగుతారు తిరుగుతారు.
సిందోళ్ళం అనుకుంటారు.